ఈ రోజు మా బాబు ఒక లొకేషన్ పెట్టి ఆ లొకేషన్ వెళ్ళని చెప్పన్నాడు. ఆ లొకేషన్ ఏంటని చెప్పి చూస్తే ఫాహిల్లో ఉన్న టొయోటా షోరూమ్. ఆ షోరూమ్ కి వెళ్ళి ఇంజన్లు మార్పించుకుని రమ్మన్నాడు. ఒక 20 దినార్లు చేతిలో పెట్టాడు. మరి అక్కడ ఎంత తీసుకుంటారు ఏంటో మరి చూడాలి. ఒక్కడనే పాటలు పాడుకుంటూ బయలుదేరాను.
కౌగిలిస్తే ఏం చేస్తావో గోలీ మార్ మార్ మార్.
నా కర్మకు తగినట్టు నా కారులో కనీసం బ్లూటూత్ కనెక్టివిటీ కూడా లేదు. కారులో పాటలు లేకపోతే ఎంత కష్టంగా ఉంటుందో ఒకసారి డ్రైవర్ కి అర్థమవుతుంది.
ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు?
మెల్లగా అటు తిరిగి ఇటు తిరిగి షోరూమ్ దగ్గర రాగానే ఇక్కడ షోరూమ్ లో మన ఇండియా వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో హిందీలో మాట్లాడి ఇంజిన్ మార్చాలని చెప్తే కొంత అమౌంట్ కట్టించుకొని ఒక స్లిప్, నెక్స్ట్ మళ్ళీ ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ ఒకటి ఇచ్చారు. ఎయిర్ ఫిల్టర్, ఏసీ ఫిల్టర్ మరి మెకానిక్ తీసుకొస్తాడో ఏంటో నాకైతే తెలియదు. కారు యూటర్న్ చేసుకుని ఒక లైన్ లో పెట్టమన్నాడు. నా ముందు ఒక 2 కార్లు ఉన్నాయి. ఆ 2 కార్లు అయిన తర్వాత అప్పుడు నా కార్ సర్వీస్ చేస్తారు. ఇక్కడ సర్వీస్ చేసే అన్న మన ఇండియా అతనే, తమిళనాడు అంట. కొంచెం కొంచెం తెలుగు మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడు కానీ అన్నకు రావడం లేదు. రేపటి వీడియోలో సర్వీస్ ఎలా చేస్తారో, సర్వీస్ కి ఎంత ఖర్చు అయింది చెప్పి మొత్తం రేపటి వీడియోలో క్లారిటీగా చెప్తాను. సరే మరి ఇంక నేను వెళ్ళొస్తా. రేపు మరో కొత్త వీడియోలో కలుద్దాం. మంచిది.